నమస్తే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అంతు చూడడానికి కాంగ్రెస్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు సరిపోతారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని దించడానికి ఓ సీనియర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే కంకణం కట్టుకున్నాడు. ఎట్లా అంటే పూర్తి స్థాయిలో దించివేయాలి. revanth reddy ఉండడం వల్ల రాబోయే రోజుల్లో మనకు రాజకీయంగా భవిష్యత్తు ఉండదు. ఈరోజు తాను కుట్రపరంగా చేస్తున్నాడా, లేకుంటే కొన్ని తరాల వరకు బ్రతకడానికి సంపాదించుకుంటున్నాడా, అది సెకండరీ పెట్టుకుంటే ఆయన మాత్రం కాంగ్రెస్ పార్టీ కానీ ఆయనకు కానీ ఆయన ఆయనతో పాటు గెలిచిన మనకు కానీ రేపు భవిష్యత్తు లేకుండా చేస్తూ ఉన్నాడు. ప్రజలు చెప్పుతో కొడతారు. మనం బయటికి వెళ్తే ప్రజలు ఏది పడితే దాంతో అందుకొని కొట్టేటట్టున్నారు. మనం దీంట్లో ఉంటే కరెక్ట్ కాదు. మనం ఒకటి బీఆర్ఎస్తో అయినా టైప్ అయిపోదాం, లేకుంటే బీజేపీతోనైనా కలిసిపోదాం అనుకుంటూ కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గపోరు నడుస్తూ ఉంది. ఒక వర్గంగా విడిపోవడం కూడా జరిగింది. రేవంత్ రెడ్డిని ఉంచొద్దు, ఉండడం వల్ల రాష్ట్రమాగం, ఇటు ఎమ్మెల్యేల పరిస్థితి అగోచరం అనుకుంటూ వాళ్ళు బాధపడుతున్న తీరును ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే ఓ కాంగ్రెస్ సీనియర్ ఎమ్మెల్యే ఉడుం పట్టుబట్టారు. నియంత పోకడలు పోతున్న ప్రభుత్వ పెద్దను దింపేందుకు నడుం బిగించారు. దీంట్లో భాగంగానే గత కొంతకాలంగా ధిక్కార స్వరం వినిపిస్తున్నారు. ప్రభుత్వాన్ని నేరుగా విమర్శించకుండా, పార్టీ లైను దాటకుండా చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. అంతే జాగ్రత్తగా గ్రౌండ్ ప్రిపేర్ చేస్తున్నారట. జూజూబీ ప్రయత్నాలు కాదు, కొడితే దిమ్మ తిరిగిపోయేలా కుంభస్థలాన్నే కొట్టే ప్రయత్నాలు మొదలుపెట్టారు. దీనికోసం యాక్షన్ ప్లాన్ రెడీ చేసి సరైన సమయం కోసం వేచి చూస్తున్నారట. అయితే ఆరు నెలల్లో దించేద్దాం. ఇది ఎవరంటున్నారు? మన rajagopal reddy. గుర్తుపెట్టుకోండి, ఆయన పార్టీ లైన్ క్రాస్ అవ్వట్లేదు. స్పెసిఫిక్గా ఒక పర్సన్ని పట్టుకొని తిట్టడం లేదు. ఆయన జస్ట్ పార్టీని లైన్ దాటకుండా పద్ధతిగా నికార్సంగా ప్రభుత్వాన్ని దించే విధంగా ఆయన ఉడుంపట్టు బిగించి గ్రౌండ్ లెవెల్లో కూడా ఆయన వేవుని పెంచుకుంటా ఉన్నాడు. ఆయన ఒక్కడే కాదు, ఆయనతో పాటు ఎందరో మంది ఎమ్మెల్యేలు రెడీగా, అంటే ఈ ఆరు నెలల్లోనే దించేద్దాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని, ఆరు నెలల్లో దించేద్దాం. ఒక్కడితోటి అవుతుందా? కాదు కదా. మీ అందరి భవిష్యత్తు మారాలంట. మీ అందరి భవిష్యత్తు మారాలంటే మీరందరూ నాతో చేయగలపండి అనగానే కొందరు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలందరూ ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి లైన్లోకి వచ్చేసారు. వచ్చేసి ఇక కొన్ని నెలలైతే ఒక వర్గం ఏర్పడితే అవసరమైతే బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ కూడా తీసుకుందాం అనుకుంటూ మాట్లాడుతున్న వ్యవహారం కూడా పడుతుంది. దించేసి మన ప్రభుత్వాన్ని మనం స్థాపిద్దాం, కాంగ్రెస్ పార్టీని కాపాడుకుందాం అనేది ఒకటి బాగా చర్చ వైరల్ అవుతుంది. ఆరు నెలల్లో దించేద్దాం. ఉడుం పట్టుబట్టిన ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఇప్పటికి పదిహేను మంది ఎమ్మెల్యేలతో టచ్లోకి సూత్రప్రాయంగా మద్దతు తెలిపిన ఎమ్మెల్యేలు, నాలుగు బీజేపీ ఎమ్మెల్యేలతో సంప్రదింపులు పూర్తి. బీఆర్ఎస్ నుంచి మద్దతు వస్తుందనే ఆశ. గ్రౌండ్ వర్క్ స్పీడప్ చేసిన సుదూరు ఎమ్మెల్యే, దాంట్లో భాగంగానే బాధితుల పక్షం గళం. ఇటీవలే వేల కోట్ల కాంట్రాక్టుల బిల్లు ఎత్తిన నేత త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు ప్లాన్. ఆ ఎమ్మెల్యేకు కొందరు మంత్రుల ఫుల్ సపోర్ట్. చూశారు కదా, ఒక్క పదవి ఒకే ఒక్క పదవి, ఆ మంత్రి పదవి ఇవ్వనందుకు ఈరోజు revanth reddy గారి యొక్క రాజకీయ చరిత్రని ఖతం చేద్దామని బయలుదేరిండు ఓ ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే కూడా రాజగోపాల్ రెడ్డే. వినండిగా, ఆ ఎమ్మెల్యే మొండోడు, పట్టిన పట్టు వదలడు. గత ప్రభుత్వంపై కూడా ఇలాగే కొట్లాడిండు, ఇప్పుడు మళ్ళీ మొదలుపెట్టిండు. ప్రభుత్వంలో నియంత పోకడలపై స్వరం విప్పాడు. వాస్తవానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలో ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి ఫుల్ సపోర్ట్ చేశారు సదూరి ఎమ్మెల్యే. కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత ప్రభుత్వ పెద్దకు ఆ ఎమ్మెల్యేకు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ కాస్త ఇప్పుడు మరింత పెరిగింది. ఏకంగా సొంత ప్రభుత్వంపైనే తిరుగుబాటుకు దారితీసింది. ఆరు నెలల్లో ప్రభుత్వాన్ని దించేద్దామనే కాడికి తెచ్చినట్టు సమాచారం. అందులో భాగంగానే ఇప్పటికే సొంత పార్టీకి చెందిన పదిహేను మంది ఎమ్మెల్యేలతో సదరు సీనియర్ ఎమ్మెల్యే టచ్లోకి వెళ్ళి వెళ్ళినట్టు సమాచారం. ఆ ఎమ్మెల్యేలు కూడా సూత్రప్రాయంగా మద్దతు తెలిపినట్టు తెలుస్తుంది. అయితే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించేది ఎవరున్నారబ్బా కాంగ్రెస్ పార్టీలో ఉండి? ఒక రాజగోపాల్ రెడ్డే కదా. ఆ రాజగోపాల్ రెడ్డి ఆరు నెలల్లో దించేద్దామంటే దించేద్దాం, అవసరమైతే అధిష్టానం పోయి కూర్చుంటా. అక్కడికి మంత్రులు కూడా ఫుల్ సపోర్ట్ అట. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులందరూ ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి గారికి ఫుల్ సపోర్టు. ఆ సపోర్ట్లో భాగంగానే పదిహేను మంది ఎమ్మెల్యేలు, మరికొంత బీఆర్ఎస్ సపోర్ట్ తీసుకొని, మరికొందరు బీజేపీ ఎమ్మెల్యేలతో టచ్ అప్ అయ్యి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీలోనే అంతర్యుద్ధం మొదలవుతుంది. revanth reddy ఏమో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీని కల్వకుంట్ల కుటుంబాన్ని టార్గెట్ చేసుకుంటూ తెలంగాణ రాష్ట్ర సమస్యల్ని వదిలేసిండు, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించడం వదిలేసిండు. ఒకటి అన్నదమ్ములకు రాష్ట్రాన్ని అప్పచెప్పిండు, దోచుకోండి దాచుకోండి అని. మనం రేపు గెలిచినా గెలవకున్నా మనం ఇంకో వందేళ్ళు కాదు పది తరాలు బాగుపడేటట్టు మొత్తం సంపాదించుకోండి అని అన్నదమ్ములు వదిలేస్తే, revanth reddy మాత్రం target only B R S and K C R, K T R, Harish Rao. But ఇక్కడ ఏమైంది, అంతర్యుద్ధాన్ని మర్చిపోయిండు రాజగోపాల్ రెడ్డి. కొట్టిన దెబ్బకి ఈరోజు revanth రెడ్డికి మైండ్ ఫ్యూజర్ అవుట్ అయిపోవాలి. పదిహేను మంది ఎమ్మెల్యేలు, మళ్ళీ ఆ పది మంది మంత్రులు సపోర్ట్ చేస్తే, ఈయనకు సపోర్ట్ చేసిన పది మంది మంత్రులు సపోర్ట్ చేస్తే ఇరవై ఐదు మంది, ఇంకొంతమంది ఒక గళం ఏర్పడితే, ఒక బలం ఏర్పడితే అందరూ కాంగ్రెస్ని, ఆ యొక్క revanth reddy ప్రభుత్వాన్ని వదిలిపెట్టి రాజగోపాల్ రెడ్డి నిలబడడానికి సిద్ధమవుతారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది? ఖతం, సీఎంని మార్చేయాలా, revanth రెడ్డిని దించేయాలా. దించేసిన తర్వాత revanth reddy పరిస్థితి ఏంది, అసలు ఎటుపోతాడు? ఏముంది, ముఖ్యమంత్రి పదవులు దిగగానే సిబిఐ, ఈడీ, రాష్ట్ర విజిలెన్సీ మొత్తం ఎదురు చూస్తుంది. ఎప్పుడు విచారణ చేసి మర్యాద డప్పు చాటింపు చేసి ఘనంగా సత్కారం చేసి జైలుకు పంపాలని రెడీగా ఎదురు చూస్తూ ఉంది. ఇవన్నీ గమనించిన పరిపాలనా మంచిగా చేసుకోక గత ప్రభుత్వం మీద విమర్శలు చేసుడేందని సొంత పార్టీ ఎమ్మెల్యే తిరుగుబాటు ఈరోజు ఆ పార్టీకే ఎంతో డేంజర్ అని చెప్పుకోవాలి.